ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరమును ఆయన విన్నాడు. అండి, గత దినాల్లో నేను చెప్పాను, ప్రభు దినము అనే మాట కనుక రెండు రీతులుగా మనకు అర్థం కావడానికి అవకాశం ఉంది. The Lord's day, the day of the Lord. ప్రభు దినము అని ఇక్కడ వాడబడింది ఏమిటి అనగా ప్రభువును ఆరాధించే దినము అని గ్రహించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. కనుక ఆది కాలంలో వారు ఆదివారమున ప్రభువును ఆరాధించడానికి వారు కూడుకున్నారు. ఆదివారమున వారు ప్రభు బల్లను వారు ఆచరిస్తూ వచ్చారు. కాబట్టి ఆదివారమున ఆయన ఆత్మవశుడై ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియా విశ్వాసులారా, ఈ ఆత్మ పారవశ్యంలోనికి వెళ్ళగలిగిన అనుభవాలు మన యొక్క జీవితాలలో ఉండాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఎంతగా ప్రభు యొక్క సన్నిధానంలో మనము ప్రార్థిస్తామో, ఎంతగా ప్రభు యొక్క సన్నిధానంలో మనము ధ్యానిస్తామో, అంత ఆత్మ పారవశ్యంలోనికి వెళ్ళడానికి అవకాశం ఉంది. వాక్యం వింటున్న ప్రియులరా, మీ యొక్క జీవితాల్లో ఎన్నడైనా ఈ ఆత్మ వశీకరణలోనికి వచ్చిన అనుభవాలు మీ యొక్క జీవితాల్లో ఉన్నాయా? కనుక యోహాను గారు ఆత్మవశుడై ఉండగా బూరధ్వని వంటి ఒక గొప్ప స్వరము విన్నట్లుగా మనం చూస్తాం. ఈ బూరధ్వని వంటి స్వరాన్ని మనము నిర్గమకాండంలో మనం ధ్యానం చేసినట్లయితే మనకు అర్థమవుతుందండి. అదే పౌలు గారు తెస్సలోనికై సంఘానికి వ్రాస్తూ ఒక మాట అన్నారు. బూరధ్వని వంటి ఒక స్వరము మనం వింటాము, అదే కడబూర, దాన్ని అంటాము రాకడబూర అనే సత్యాన్ని మనము ఆలోచించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
కొంతమంది మూర్ఖులు ఉన్నారు. ఎవరు మూర్ఖులు అంటే దేవుడే లేడు అనేవారు కొంతమంది మూర్ఖులు ఉన్నారు. నేను మూర్ఖులు అనే మాట, ఇంత బలమైన మాట ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇదే ప్రశ్న ఒక స్త్రీని యవనస్తురాలను అడిగారు. దేవుడు ఉన్నారని మీరు నమ్ముతారా అంటే దేవుడే లేడండి అని నేను నమ్మను అండి, అసలు దేవుడు ఎక్కడ ఉంటే కనపడాలి కదా, ఇంత అన్యాయం, ఇదెందుకు అదెందుకు అని ఏదేదో వాదిస్తూ ఉంటే ఆ పురుషుడు ఆ స్త్రీని అడిగాడు, సరే అమ్మ దేవుడు లేడు అని అంటున్నారు కదా, సరే మీ మాట మీద నేను నిలబడదాము, మీరు ఎక్కడ ఉంటున్నారు అని అన్నాను. నేను మా ఇంట్లో ఉంటున్నాను. అది ఎవరు కట్టారు? నాకేం తెలుసు అండి కట్టారు, నేను జన్మించాను, మా తల్లిదండ్రులు ఇంట్లో జన్మించాను, మా తండ్రిని మా తల్లిని అడిగితే మా తాతయ్య గారు ఇచ్చారు అని అన్నారు అని అంటే, సరే మీ తాతయ్య గారికి ఎవరు ఇచ్చారు అని అంటే ఎవరొకరు కడితేనే కదండి ఇచ్చేది, లేకపోతే మీ తాతయ్య గారు కట్టారా అంటే మా తాతయ్య గారు ఇంజనీర్ అండి, మా తాతయ్య గారికి ఎలా వస్తుంది, మా తండ్రి గారు డాక్టర్ అండి, మా తండ్రి గారికి ఇల్లు కట్టడం ఎలా వస్తుంది అని అంటే, మీరు అది ఏర్పాటు చేయబడింది కదా, అది ముందుగానే ఉంది, ఆ ముందుగా ఉన్న దాంట్లో మీ వాళ్ళు వెళ్ళి ఉంటున్నారు అంతేనా అంటే లేదు లేదు అది తప్పండి, దాని వెనుక ఎవరొకరు కడితేనే కదా మేము వెళ్ళి ఉంటున్నాము అనని అన్నది. దాని విధంగానే ఆ పురుషుడు ఆ స్త్రీతో అన్న మాట ఎవరొకరు కడితేనే దాంట్లో వెళ్ళి మనం నివసిస్తాం, ఎవరొకరు మనం నిర్మిస్తేనే మనం కూడా బ్రతుకుతున్నాం అనేది ఎందుకు మీరు ఆలోచించట్లేదు అని అన్నారు. సింపుల్ లాజిక్లో మీరు గమనించవలసింది, మన జీవితాల్లో పట్టుకున్న కుందేళ్ళకి ఎన్ని కాళ్ళు? పట్టుకున్న కుందేళ్ళకి ఎన్ని కాళ్ళు? నాలుగు ఉంటాయి. కానీ మనం ఏమంటాం? మూడే కాళ్ళు అనుకుంటాం. మీరు ఈ వీడియోని చూడండి, ఈ లెపండి చూడండి, దీన్ని చిరుతానంటారు కదా. ఇది ఇంత క్రూరమైన మృగము, దీని మూర్ఖత్వం చూడండి. తన తోకని తనే నోట్లో పట్టుకొని ఇదేదో నా దగ్గర ఉంది, ఇదేదో నా వెంట పడుతుంది అని చెప్పి దాన్నే కొరుక్కుంటూ ఉంది. ఈరోజు మనం కూడా అంతే, మన నాలిక మనం కొరుక్కునే పరిస్థితులు, మూర్ఖులుగా. దేవుడు మంచి చేస్తేనే దేవుడు, లేకపోతే దేవుడు కాదు, దేవుడే లేడు అనే విధంగా ఇది నిర్మింపబడ్డది, నిర్మింపబడ్డ దాంట్లో మనం బ్రతుకుతున్నాం. అది ఎందుకు మనం మర్చిపోతున్నాం? మనం రక్షింపబడ్డాము అని నీతి మంతులుగా జీవించాలి అనేది ఎందుకు మనం మర్చిపోతున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి.